అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 46వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అలా కాదే చిట్టి తల్లి, నీ అర్థం లేని పిచ్చితనంతో అల్లుడు బాబు మనసుని ఎక్కడ నొప్పి పెడతావో అని తల్లిగా నాకు భయం ఉంటుంది కదా, అందుకే అడిగానని అంటుంది సుమిత్ర. కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసిన తర్వాత డిన్నర్ టైం అవుతూ ఉంటే ఫ్రెష్ అయ్యి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తుంది నైనా. వెరైటీస్ ఆఫ్ చీరల నుండి మోడ్రన్ వేర్ వరకు ఉన్న క్లోజెట్ని చూసి నిట్టూర్పు విడిచి ఒక మెత్తని నీలం రంగు చీరను తీసుకొని కట్టుకుంటుంది నైనా. ఇంకా రాని నీల్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. బెడ్రూమ్లో వెయిట్ చేస్తున్న నయనకు నీల్ కార్ సౌండ్ వినబడగానే పరుగున స్టెప్స్ దిగుతూ కిందకొస్తుంది. స్టెప్స్ దగ్గరకు వచ్చిన నయనకు కాలు స్లిప్ అయితే పడబోయి నీల్ చేతిలో ఒదుగుతుంది నయన. కళ్ళెక్కడ పెట్టావని నీల్ అంటే నీకే ఇచ్చేశానని నవ్విన నయన ఏంటి లేట్ అని అడుగుతుంది. నథింగ్, స్మాల్ వర్క్, డిన్నర్ చేసావా అని రెండు చేతుల్లోకి నయనని తీసుకుంటూ అడుగుతాడు నీల్. ఊహు, నీకోసమే వెయిట్ చేస్తున్నానని నీల్ సీరియస్ మొహాన్ని చూస్తూ ఏమైంది నీల్ అని ఇంకోసారి అడుగుతుంది నయన. ఏం లేదని చెప్పాను కదా అని బెడ్రూమ్ తీసుకెళ్ళి బెడ్ మీద దింపిన నీల్ డిన్నర్ ఇక్కడికే తీసుకొని రా బేబీ డాల్, ఆకలిగా ఉందని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. అని నీల్ కోసం డ్రెస్ తీసి పెట్టి కిందకు నడిచిన నైనా ఇద్దరికి డిన్నర్ సర్వ్ చేసుకొని పైకి వెళ్ళేసరికి ట్రాక్తో మాత్రమే దర్శనమిస్తాడు నీల్. అతని బేర్ బాడీని చూస్తూ నీల్ పక్కన కూర్చొని కలిపి తినిపిస్తుంది. అతనికి తినిపించి తను తిన్న నైనా హ్యాండ్ వాష్ చేసుకుని వెనుతిరిగితే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని తన్నే చూస్తూ కనిపిస్తాడు నీల్. అతని చూపులు ఆమెను ఎంతలా కలవరపెడతాయో చెప్పక్కర్లేదు కాబట్టి కళ్ళు దించేసింది నైనా. అలా చూడకు నీల్ అని అరచేయి అడ్డుగా పెడుతుంది. నవ్విన నీల్ దగ్గరికి వచ్చి అంత బాగుంది కానీ పువ్వులెందుకు పెట్టుకోలేదని అడుగుతాడు నీల్. లూజ్గా ఉన్న ఒత్తైన సిల్కీ హెయిర్ను తడుముకొని మర్చిపోయానని అంటుంది నైనా. దగ్గరికి లాక్కున్న Neel I want to so badly baby doll. ఇద్దరి పెదాలని అందుకున్నాడు నీల్. పెదవుల్ని మార్చి ముద్దాడుతూ నాలుకతో సయ్యాట ఆడిన నీల్ నయన వీపు నుండి చేతిని కిందకి పోనిస్తూ నడుముని నలుపుతాడు. నొప్పితో భారంగా మూలిగింది నయన. రెండు చేతుల్లోకెత్తుకున్న నీల్ నయనను బెడ్ మీద దింపితే తన మీద వాలిన నీల్ బరువునే మోస్తూ నయన నీల్ ఛాతీని తడుముతూ ముద్దు పెడుతుంది. ఇద్దరి పెదవులు ముడివేసిన నీల్ కాసేపటికి నయనకు ఊపిరి అందడానికి బ్రేక్ నిచ్చి don't resist me అని అంటాడు వార్నింగ్ టోన్తో. నీల్ను హక్ చేసుకొని చెవిలో జెంటిల్ టచ్ అని బెదురుతూ అంటుంది నయన. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ కష్టం అని అంటూనే కొంగుని లాగేసి ఎద అందాలు అతన్ని వివశుణ్ణి చేస్తుంటే కంఠం మీదుగా పెదవుల్ని కిందకి జారుస్తాడు నీల్. నయన చేతి పిడికిట్లో బ్లాంకెట్ నలిగిపోతే రెండు శిఖరాల మధ్య నదీపాయ లాంటి ప్రదేశంలో నీల్ పెదవుల స్పర్శకి విల్లులా ఆమె దేహాన్ని వంచింది. నడుము చుట్టూ చేతిని పోనిచ్చిన నీల్ బుజ్జి నాభిని చూస్తూ ముద్దు పెట్టి పంటితో లాగుతాడు. ఆ అని నొప్పికి నయన కళ్ళు మూసుకుంటే కొరికిన చోటే నాలికతో ఎంగిల్ రాసి కుచ్చిళ్ళు లాగేస్తాడు నీల్.
ఊపిరి భారంగా తీసుకుంటోంది నయన. తెల్లటి కోమలమైన పాదాలను అలంకరించిన పట్టీలు శబ్దాన్ని వింటూ చిరుముద్దు అద్దుతాడు నీల్. తాపం పెంచుతున్న అతని తాకిడికి తాళలేని నయన పైకి లేచి నీల్ మెడ చుట్టూ చేతులేసి పైకి లాక్కొని లవ్ you Raavan అని మొహమంతా ముద్దులు పెడుతుంది నయన. నవ్విన Neel love you too baby doll అని నయనని హత్తుకుంటాడు నీల్. నయన నీల్ మెడ మీద ముద్దులు పెడుతుంటే నీల్ చేతులు బ్లౌజ్ ఉన్న రెండు థ్రెడ్స్ని లాగేస్తాయి. బ్లౌజ్ జారుతూ ఆమె వీపు భాగం నగ్నంగా డిమ్ లైట్ వెలుతురులో మెరుస్తూ ఉంటే చేత్తో తడుముతూ బెడ్ మీద చేరుస్తాడు నీల్. పెదవులను ఇంకోసారి అందుకుని ఇద్దరి చేతివేళ్లను పెనవేసి బెడ్కి లాక్ చేసి ఆమెను ఆక్రమించుకుంటాడు నీల్. అలసిన దేహాలు చెమటలతో తడిస్తే నయన నీల్ మీదకెక్కి పడుకుంటుంది. తల మీద ముద్దు పెట్టుకుని చుట్టూ చెయ్యేసి వీపు మీద వేలుతో నిమురుతూ నిద్రలోకి జారుకుంటాడు నీల్. రషీద్ ముంబైలోని బీచ్ దగ్గరలో ఒక మారుమూల పాత బంగ్లాలో ఉంటున్నాడు. భాయ్, మినిస్టర్కు మీట్ అవ్వమని కాల్ చేయనా అని ఒక అతను అంటే, రేయ్ చెత్త వెధవ, ముందు మొబైల్లోని సిమ్ విరిచేయరా, వాడు క్షణాల్లో కనిపెడతాడని అరుస్తాడు రషీద్. సారీ బాయ్ అని సిమ్ డిశ్చార్జ్ చేసి వాడు ఇంకెలా మినిస్టర్ని కలవడం అని అంటాడు. అది నేను చూసుకుంటాను, మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నీల్ చేతికి చిక్కితే మీ బాడీలో ఒక్క అవయవం కూడా పనిచేయదని గుర్తుపెట్టుకోండి అని అంటాడు ఆ రషీద్. అదే రోజు సాయంత్రానికి తనను కలవడానికి మినిస్టర్ వస్తాడు. రండి మినిస్టర్ గారు, ఆ నీల్ దెబ్బకు బాగా చిక్కినట్టున్నారని రషీద్ అంటే దవడలు నొక్కిపెట్టిన మినిస్టర్ గోవింద్, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ నీల్ అడ్డు తప్పించాలి. నీల్ భాయ్ అయినా ఉండాలి లేదా రషీద్ భాయ్ అయినా ఉండాలి, కానీ ఎవరో ఒక్కరే ఉండాలి. అతని వల్ల నా బిజినెస్ దెబ్బతింది, ఎలక్షన్లు కూడా వస్తున్నాయి, ఎక్కడి నుండి అంత డబ్బును తీసుకొచ్చి పెట్టనయ్యా. చూసి చూడనట్టు వెళ్ళిపోకుండా నా ఇంటికే వచ్చి చావుని రుచి చూపించి మరీ వెళ్ళాడు. అందుకే నేను నీ దగ్గరికి రావాల్సి వచ్చిందని అంటాడు మినిస్టర్ గోవింద్. తను కూడా ప్రాణభయంతో పారిపోయి వచ్చింది గుర్తు చేసుకున్న రషీద్, నా టార్గెట్ వేరే, వాడిని బ్రతికుండగానే చంపుతానని అంటాడు కోపంగా రషీద్. ఇంకా నిద్రపోతున్న నయనని చూసి కర్టెన్స్ ఓపెన్ చేసి బయటకు చూస్తున్నాడు నీల్. సిగరెట్ వెలిగించి నడుముకి చేతులుంచుకొని ఇంకో చేత్తో కాల్ మాట్లాడుతున్నాడు.
పక్కన నీల్ లేక నిద్ర లేచిన నయన నీల్ కోసం వెతుకుతూ పైకి లేచింది. సీరియస్గా బాల్కనీ గ్లాస్ డోర్ దగ్గర కాల్ మాట్లాడుతున్న నీల్ను చూసి ఎందుకు పనికిరాని చీరను జాలీగా చూసి అదే బ్లాంకెట్ చుట్టుకొని వార్డ్రోబ్ ఓపెన్ చేసి మోకాల వరకున్న క్యామ్సోల్ వేసుకొని వెళ్ళి నీల్ను వెనక నుండి హత్తుకుంది నయన. చల్లటి పవనంలా తాకిన స్పర్శకు కాల్ you back అని కట్ చేసిన నీల్ నయనను ముందుకు లాక్కున్నాడు. నీల్ కళ్ళలోకే చూస్తూ చేతిలోని సిగరెట్ని పడేసి స్మోకింగ్ మానేయొచ్చు కదా రావణ్ అని అంటుంది నయన. ఆమె నడుము పట్టుకుని తన ఛాతీ మీదకు లాక్కున్న నీల్, నాకున్న స్ట్రెస్ అండ్ కోపానికి సిగరెట్ కంపల్సరీ అని తన జుట్టుని భుజం వెనక్కి వేసి చిరుముద్దు పెడతాడు నీల్. నీల్ గుండెల మీద వాలిన నయన thank you అని అంటుంది. ఎందుకు అని నీల్ కూడా ఆమెను అలాగే హత్తుకుంటే for gentle touch అని నవ్వి నీల్ ఛాతీ మీద ముద్దు పెట్టుకుంటుంది నయన. నయన చుట్టూ చేతులేసిన నీల్, నిన్నేదో నేను కొరుక్కొని తింటున్నట్లుగా ఏడ్చి రంపాన పెడుతున్నావు కదా, అందుకే తప్పట్లేదని నీల్ అన్నాడు. నీల్ను వెనక్కి నెట్టి, అంటే ఏంటి, నేను నీకు గయ్యాల్లా కనిపిస్తున్నానా అని గయ్యుమంది నయన. కొంచెం అవే లక్షణాలు నీలో నాకు కనిపిస్తున్నాయి బేబీ డాల్ అని ఫేస్ని ఇన్నోసెంట్గా పెట్టి అన్నాడు నీల్. మూతి రెండు వైపులా తిప్పి ముందుకు వెళ్తుంది నయన. వెళ్లకుండా ఆమె నడుమును పట్టుకున్న నీల్, ఏంటి అలిగావా నా క్యూట్ చిలక అని అంటాడు నీల్. అయినా మాట్లాడకూడదని మూతి బిగించింది నయన. ముందుకు తిప్పుకొని నయన మొహాన్ని దోసిలిలోకి తీసుకొని, I love you my doll, నీలో ప్రతిదీ నాకు ఇష్టం. నీ కోపం, తింగర్తనం, నీ నవ్వు, నీ కన్నీళ్ళు, నీ ముడుచుకున్న పెదవులు, ఎవ్రీథింగ్ నాకు ఇష్టం. ఎంతలా అంటే ఈ ప్రపంచంతో ఫైట్ చేసేంత, నువ్వు పూజించే ఆ దేవుడిని ఎదిరించేంత అని అంటాడు నీల్. ఓరగా కళ్ళను తిప్పిన నయన, దేవుణ్ణి తక్కువ చేయకు నీల్, ఏమో ఆ దేవుడే నిన్ను నన్ను దూరం చేస్తాడేమో, అప్పుడేం చేస్తావని అడుగుతుంది నయన. ఆ మాటను కూడా తీసుకోలేని నీల్ నయనను వదిలించుకొని, నన్ను కాదని నువ్వు ఊపిరి కూడా తీసుకోలేవని గుర్తుపెట్టుకో నయనా. ఇంకోసారి ఇలాంటి చెత్త క్వశ్చన్స్ అడిగి నేను నా యాంగర్ను కంట్రోల్ మిస్ అయ్యేలా చేసుకోకని కాస్త కోపంగానే అని వాష్రూమ్ వైపు వెళ్ళిపోతాడు నీల్. నీల్ కోపానికి అక్కడే ఆగిపోయిన నయన నీల్ వచ్చే వరకు కూడా అక్కడే ఉంటుంది. వాష్రూమ్ నుండి వచ్చిన అతను డ్రెస్అప్ అవుతుంటే నయననే ధైర్యం చేసి ముందుకు వచ్చి బటన్స్ పెడుతుంది. మొహం తిప్పేశాడు నీల్. I'm sorry, ఊరికే అడగాలనిపించి అడిగాను నీల్, నీ కోపం తెప్పించాలని కాదు, నువ్వు ఇలా సీరియస్గా కోపంగా ఉంటే నాకు భయమేస్తుందని పెదవులు ముడుచుకొని అంటుంది నయన. దగ్గరికి లాక్కున్న నీల్ బుగ్గలు ఒత్తి పట్టుకుని ఏదో ఒకటి తిక్కగా వాగడం, నా యాంగర్ను టేస్ట్ చేయడం, ఊరికే వదిలేస్తే ఇలాగే పిచ్చిగా వాగుతావు, అందుకే ఈ పనిష్మెంట్ అంటూ నయన వేసుకున్న క్యామ్సోల్ పట్టుకుని కిందకు లాగిన నీల్ కుడి ఎద పంటి ఘాటు పెడతాడు. నొప్పికి పెదవులు బిగించి కళ్ళు మూసుకుంది నయన. మూసిన రెప్పల నుండి కన్నీరు చెంపల మీదకు జారితే సైడ్ స్మైల్ ఇచ్చి చూసిన నీల్ ఎంగిలి రాసి చిరుముద్దు అద్ది ఫ్రెష్ అవ్, నిన్ను హాస్పిటల్లో డ్రాప్ చేస్తానని అంటాడు నీల్. నీల్ను చిరుకోపంగా చూసి కొరికిన చోట రుద్దుకుంటూ, ఇందుకే నిన్ను మాన్స్టర్ రావణని పిలిచేదని కోపంగా వాష్రూమ్ వైపు వెళ్ళిన నయన హాట్ వాటర్తో షవర్ చేస్తూ రిలాక్స్ అవుతూ బయటికి వస్తుంది. రూమ్లో నీల్ లేకపోవడంతో వైట్ కలర్ ఫుల్ స్లీవ్స్ ఉన్న అనార్కలి డ్రెస్ వేసుకుని రెడీ అయిన నయన కిందకు వెళ్తుంది. ఆసిఫ్తో మాట్లాడుతూ ఉన్నాడు నీల్. మౌనంగా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురుగా కూర్చొని అలగడం వల్ల నాకు ఆకలిగా ఉందని ప్లేట్ మీద స్పూన్తో ట్యాప్ చేసి గట్టిగా అంటుంది నయన. నీల్ షార్ప్గా చూసి మళ్ళీ ఆసిఫ్తో మాట్లాడుతున్నాడు. చెల్లి ఆకలి అనగానే అన్నయ్య హృదయం కరిగిపోతే, బాయ్ మేడం ఆకలి అంటున్నారు, బాద్ మే బాత్ కరెంగే, వెయిట్ చేస్తానని వెళ్ళబోతాడు ఆసిఫ్. నీల్ నయన పక్కనొచ్చి కూర్చొని నయనను టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తున్నాడు. భయ్యా మీరిక్కడికి టిఫిన్ తిని వెళ్ళండి రండని చేయి నుండి లేచిన ఆసిఫ్ చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కొని వస్తుంది నయన. నీల్ కూర్చో అన్నట్టుగా ఆసిఫ్ను చూస్తే జీ భాయ్ అని ఎదురుగా కూర్చుంటాడు ఆసిఫ్. మెయిడ్ సర్వ్ చేయడానికి వస్తుంటే నో నీడ్ అని అంటాడు నీల్. నయననే ఇద్దరికీ వడ్డించి తను సర్వ్ చేసుకోదు. తన ప్లేట్లోది నయనకు తినిపించడానికి నయన వైపే తిరుగుతాడు నీల్. నోరు తెరిచి నీల్ పెట్టింది తిన్న నయన నాకింకా చాలు, నువ్వు తినేయ్ అని బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్తుంది. చెయ్యి పట్టుకొని ఆపిన నీల్ ఆకలన్నావు కదా, నోరు మూసుకొని తిను అని అంటాడు నీల్. నోరు మూసుకొని ఎలా తింటారమ్మా నాకు తెలియదు అని నయన అంటే ఆసిఫ్ పెదవుల్ని బిగిస్తాడు. నీల్ సీరియస్గా చూస్తుంటే నీల్ తాగుతున్న జ్యూస్ గ్లాస్ని లాక్కొని తాగుతూ యాటిట్యూడ్గా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నయన. దీనికి భయం పెట్టాలి అని నిట్టూర్చి అదే ప్లేట్లో తింటాడు నీల్. బయటకు వెళ్ళిన నయన స్టిఫ్గా కాంక్రీట్ పిల్లర్స్లా నిలబడిన గార్డ్స్ను చూసి రోజంతా ఇలాగే ఎలా ఉంటారా బాబు కడవలే అని కృష్ణ మందిరానికి వెళ్ళి మొక్కుకుంటే నీల్ కార్ స్టార్ట్ చేసి హార్న్ కొడతాడు ఆమెను చూస్తూ. ఎందుకురా నీకు దేవుడంటే అంత కోపం అనుకుంటూ నయన మళ్ళీ దండం పెట్టుకుని కార్లోనే కూర్చుంటుంది. ముందు ఆసిఫ్ డ్రైవ్ చేస్తుంటే బ్యాక్ సీట్లో కూర్చున్న నీల్ సీరియస్గా బయటకే చూస్తున్నాడు. నయన నీల్ను చూసి దగ్గరికి జరిగి నీల్ అని పిలుస్తుంది. పలకలేదు. పెనిమిటి అని గారంగా పిలుస్తుంది నయన. నుదురు చిట్లించి చూశాడు నీల్. హిహి, మొన్న చూసిన మూవీలో హీరోయిన్ హీరోని ఇలాగే పిలుస్తుంది, బాగుంది కదా అని నవ్వుతుంది నయన. మొహం తిప్పుకున్నాడు నీల్. మూతి తిప్పిన నయన హాస్పిటల్ రాగానే thanks for dropping అని కచ్చిగా అని వెళ్తూ ఉంటే ఆమె రెక్క పట్టుకొని ఆపిన నీల్ చేతిలో వైట్ ప్రాఫ్రన్ తన స్టెథోస్కోప్ని ఆమె చేతిలో పెట్టి కంగ్రాట్స్ అని అంటాడు. ఎందుకని అయోమయంగా చూస్తూ కార్ దిగింది నయన. ఆసిఫ్ కూడా కంగ్రాట్స్ మేడం అని అంటూ కార్ని ముందుకు పోనిచ్చాడు. ఎందుకు వాళ్ళు thanks చెప్పారో అర్థం కాక లోపలికి వెళ్ళిన నయన అందరూ కూడా ఒక్కసారిగా కంగ్రాచులేషన్స్ అని అంటూ గట్టిగా అరవడంతో ఉలిక్కిపడి అదే కన్ఫ్యూజన్తో వాళ్ళని అలాగే చూస్తూ ఉంది. దివ్య ముందుకొచ్చి కంగ్రాట్స్ బేబీ అని అంటే అందరూ కూడా రోజా పువ్వులను ఇస్తూ విష్ చేసి వెళ్తుంటే దివ్యను చూస్తూ ఎందుకే కంగ్రాట్స్ అని అడుగుతుంది అసహనంగా నయన. అది కూడా తెలియదా, నువ్వు రోమియో నిన్ను డాక్టర్ నయన నుండి హోల్ హాస్పిటల్కే ఓనర్ని చేశాడే, అందుకే ఈ సెలబ్రేషన్స్, ఇప్పటి నుంచి హాస్పిటల్ చైర్మన్ నువ్వే, నువ్వు చెప్పినట్టే జరుగుతుంది ఇంకంతా అని అంటుంది దివ్య. నయనకి మైండ్ బ్లాక్ అయితే నీల్ తన కోసం డిజైన్ చేయించిన క్యాబిన్కు వెళ్ళి నీల్కు కాల్ చేసింది. కార్లో వెళ్తున్న నీల్ నయన నుండి కాల్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన అతను లిఫ్ట్ చేసి ఎస్ బేబీ డాల్ అని అంటాడు స్వీట్గా. ఏంటి నీల్, నాకేం అర్థం అవడం లేదు, చైర్మన్ ఏంటి స్టాఫ్ అంతా కంగ్రాట్స్ అంటూ ఫ్లవర్స్ పట్టుకొని వచ్చి నాకు ఊపిరి ఆడనివ్వట్లేదని అంటుంది బేలగా నయన. రిలాక్స్ బేబీ డాల్, నేనే నిన్ను చైర్మన్గా అప్రూవ్ చేశాను, you are perfect for it. అర్థం లేని భయాలను తీసిపడేసి నువ్వు చేయాల్సిన బాధ్యతల గురించే ఆలోచించు, నీ మీదున్న నా నమ్మకాన్ని బ్రేక్ చేయకు, all the best Mary John, gift is waiting for you అని కాల్ కట్ చేస్తాడు నీల్. అసహనంగా కట్ అయిన కాల్కు మొబైల్ని అలాగే చూసుకుంటూ వెనక్కి తిరిగిన ఆమెకు hospital dean good morning madam అని అంటూ మీ క్యాబిన్ అటువైపు అని చెప్తాడు అతను. అని అంటూ నయన అక్కడికి కదిలితే పెద్దగా గ్లాస్కు తన తలతల మెరుస్తూ కనిపిస్తుంది న్యూ చేంజెస్తో చైర్మన్ క్యాబిన్. డోర్ ఓపెన్ చేసిన dean all the best and congrats madam bouquet చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. ముందుకు వెళ్ళిన నయనకు టేబుల్ మీద గోల్డెన్ అక్షరాలతో బోల్డ్గా మిస్సెస్ నయనా నీల్ యజ్ఞేష్ అన్న పేరుతో బోర్డు కనిపిస్తే నవ్వి ఆ పేరు కోసం తను ఏడ్చిన కన్నీరు, నీల్తో గొడవపడిన గొడవలు, అలకలు ఒక్కొక్కటిగా అన్నీ కూడా గుర్తొస్తే తడిమిన నయన టేబుల్ మీదున్న రెడ్ రోజెస్తో ఒక పెద్ద బుకేని చూస్తుంది. మధ్యలో ఒక క్యూట్ బాక్స్ కనిపిస్తే ఓపెన్ చేసి చూస్తుంది నయన. ఇంపార్టెంట్ కాస్ట్లీ వాచ్ చేతికి పెట్టుకొని మురిసిన నయన పిక్ తీసి నీల్కు సెండ్ చేస్తుంది. ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్న నీల్ మీటింగ్ని పాస్ చేసి మొబైల్ని చూసుకుంటాడు. నయన కోమలమైన చేతిని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి లవ్ సింబల్ని సెండ్ చేస్తాడు నీల్. చాలా రోజుల తర్వాత హాస్పిటల్కు రావడం వలన నయన కొలీగ్స్ తనని చుట్టేస్తే దివ్యతో కలిసి క్యాంటీన్కు వెళ్తుంది నయన. కాఫీ తాగుతూ నయన ఇద్దరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మధ్యాహ్నం ఉన్న సర్జరీస్ అన్నీ కూడా తనే అటెండ్ అయిన నయన బిజీ అయిపోతుంది. ఈవినింగ్ మెన్షన్కు తీసుకువెళ్ళటానికి డ్రైవర్ వచ్చి పిక్ చేసుకుంటాడు తనని. తన కార్ వెనకాల ఒక కార్, ముందొక కార్ సెక్యూరిటీగా వస్తూ ఉంటే నిట్టూరుస్తుంది నయన. ప్యాలెస్ రావడంతో బెడ్రూమ్కి వెళ్ళిన నయన ఆమెకు అతను అక్కడ కనిపించకపోతే టెర్రస్ మీదకు వెళ్ళింది. గ్లాస్ వాల్ మధ్య ఉన్న పూల్లో ఉన్నాడు నీల్. నవ్విన నయన వెనుక నుండి శబ్దం చేయకుండా వెళ్ళి అరిచే సమయానికి పూల్లోకి లాక్కున్నాడు నీల్. నీల్ అని భయంతో అరిచి నీల్ మెడను కరుచుకొని ఎలా కనిపెట్టావు నేనే అని, సౌండ్ చేయలేదుగా అని అంది Nayana. I can feel your presence, ఎక్కడున్నా నాకు ఊపిరాడనివ్వదని చెప్పి గట్టు మీద కూర్చోబెట్టిన Neel how is your day అని అడుగుతాడు. Not good, నువ్వు ఇచ్చిన షాక్కు ఇంకా నా హార్ట్ బీట్ నార్మల్ అవ్వలేదని అంటుంది నయన. సైడ్ స్మైల్ ఇచ్చి దగ్గరికి నీల్ వస్తుంటే నీల్ నేను హాస్పిటల్ నుంచి వచ్చాను, ఫ్రెష్ అవ్వలేదని అంటుంది. ఎత్తుకొని పూల్లోకి లాగి పూర్తిగా తడిపేస్తాడు నీల్. ఊపిరాడక దగ్గుతూ అవస్థపడుతుంది నయన. రెక్క పట్టుకొని పైకి లేపి మళ్ళీ గట్టు మీద కుదేసి దగ్గరికి జరిగి నయన కాళ్ళని తన నడుము చుట్టూ వేసుకున్నాడు నీల్. ఇంత పిరికిదానివేంటే, ఈ నీల్ భాయ్ వైఫ్ ఎలా ఉండాలో తెలుసా నీకు అని అసహనంగా మొహం పెట్టి అంటాడు నీల్. ఏమో అదంతా నాకు తెలియదు, ఇది మాత్రమే తెలుసు నాకంటూ నీల్ మెడ చుట్టూరా చేతులేసి చెంపకి ఆపకుండా ముద్దులు పెడుతుంది నయన. నవ్విన నీల్ నయన మెడ వెనక్కి చేతిని పోనిచ్చి దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదవుల్ని ఒకటి చేస్తాడు నీల్. ఊపిరి అందక నీల్ భుజాల మీద కొడుతూ దూరం జరగాలని చూస్తుంది నయన. కథ ఇంకా ఉంది. మరి ఇంత ప్రేమగా ఉన్న ఈ ప్రేమ జంట మీద ఎవరి కన్ను పడుతుందంటారు? రషీద్ నీల్ జీవితంలో ఏం చేయబోతున్నాడు? వీళ్ళిద్దరినీ దూరం చేస్తాడా? వీళ్ళకి ఏదైనా ప్రమాదాన్ని తలపెడతాడా? మరి నీల్ రషీద్ నుంచి తన భార్యని కాపాడుకోగలడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.